హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్. ఆ గుడ్ న్యూస్ ఏంటి, ఈ వివరాల్లో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు పీఎఫ్ ఉద్యోగుల కోసం కొత్త ప్రకటనలు చేస్తూ వస్తుంది. ఈసారి తీసుకున్న నిర్ణయం మిమ్మల్ని ఆశ్చర్యపరచకుండా ఉండదు. ఇప్పటికే ఉన్న ఆటో సెటిల్మెంట్ పథకాన్ని మరింత మెరుగుపరచడానికి కేంద్రం సిద్ధమవుతుంది. ఇప్పటి వరకు 1 లక్ష రూపాయల వరకే ఆటో క్లెయిమ్ సౌకర్యం ఉండగా త్వరలో ఇది 5 లక్షల రూపాయల వరకు పెరిగిపోతుంది. ఈ నిర్ణయం ప్రకారం ఇకపై పీఎఫ్ ఖాతాదారులు 5 లక్షల రూపాయల వరకు ఆటోమేటిక్గా డబ్బులు తీసుకోవచ్చు. అంటే అదనంగా 4 లక్షల వరకు పెరుగుదల ఉంది. అంతేకాదు, ఇప్పటి వరకు 10 రోజులు పడుతున్న సెటిల్మెంట్ ప్రక్రియ ఇకపై కేవలం 3 రోజుల నుంచి 4 రోజుల్లోనే పూర్తవుతుంది. ఇది డబ్బులు అవసరమైన సమయాల్లో ఉద్యోగులకు చాలా ఉపశమనం కలిగించనుంది. మరొక బిగ్ అప్డేట్ ఏంటంటే, ఉద్యోగులు తమకు కావలసిన పీఎఫ్ డబ్బులను ఏటీఎం లేదా యూపీఐ ద్వారా తక్షణమే విత్డ్రా చేసుకునే అవకాశం కలగనుంది. ఉద్యోగ మంత్రిత్వ శాఖ సెక్రటరీ సుమిత్ర ద్రావ్రా ప్రకారం యూపీఐ మరియు ఏటీఎం పద్ధతులను అమలు చేయడానికి అనుమతిని మంత్రిత్వ శాఖ ఇచ్చింది. జూన్ నెలలోపే ఈ మార్పులు అమల్లోకి రావచ్చు. ఇది అమలయ్యాక 7.5 కోట్ల మంది EPFO సభ్యులకు బంపర్ లాభం కలగనుంది. ఈ పథకం అమలుకు EPFO central board ఆమోదం మిగిలి ఉంది. ఆమోదం వచ్చిన వెంటనే ఈ సదుపాయం అందుబాటులోకి వస్తుంది. ఇకపై ఉద్యోగులు సులభంగా, వేగంగా తమ పీఎఫ్ డబ్బులు తీసుకోవచ్చు. బ్యాంకులకు వెళ్ళవలసిన అవసరం లేదు, దరఖాస్తులు పెట్టాల్సిన అవసరం లేదు. ఫోన్ నుంచి క్లెయిములు వేసి డబ్బులు పొందవచ్చు. ఈ మార్పులు ఉద్యోగుల జీవితాల్లో పెద్ద భద్రతగా మారబోతున్నాయి. మీ పీఎఫ్ డబ్బులు ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంటాయి. ఏ సమయంలో అయినా, ఏ అవసరానికైనా మీరు సులభంగా పొందగలుగుతారు. ఈ ఆటో సెటిల్మెంట్తో ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తు మరింత మెరుగుపడబోతుంది.